Hi friends, welcome to AS Times. Friends, ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఏపీలో నేటి నుంచి రేషన్ పంపిణీ ప్రారంభం కానుంది. ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే మొదలవుతుందండి. బియ్యంతో పాటుగా గోధుమ పిండి, పంచదారను కూడా అందజేస్తారని అధికారులు తెలిపారు. తక్కువ ధరకే ఒక్కొక్కరికి రేషన్ను అందజేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరైనా రేషన్ పంపిణీకి సంబంధించి సమస్యలు ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు నుంచి ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే జరగనుందండి. సో మొబైల్ డిస్పర్సింగ్ యూనిట్ ఆపరేటర్లు బుధవారం ఉదయం 7 గంటల నుంచి ప్రారంభించారు. షెడ్యూల్ ప్రకారం రేషన్ బియ్యం, పంచదార, గోధుమ పిండి నిర్దేశిత ధరలతో కార్డుదారుల ఇంటి వద్దనే పంపిణీ చేసేలా ఆదేశించారు అధికారులు. విటమిన్ బి12, ఐరన్ కలిపిన పోషక విలువలతో కూడిన బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారని కూడా తెలిపారు. పోషక విలువలున్న ఫోర్టిఫైడ్ బియ్యం, పంచదార, గోధుమ పిండిని జిల్లాలోని కార్డుదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. గోధుమ పిండిని కేజీ 16 రూపాయలకు ఇస్తారని, అలాగే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరఫరా చేసే బియ్యాన్ని అనధికారికంగా కొనుగోలు, అమ్మకాలు చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారని ఆయన హెచ్చరించడం జరిగింది. సో నిత్యావసర సరుకుల పంపిణీలో ఫిర్యాదులు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 1967కు ఫోన్ చేయాలని సూచించడం జరిగిందండి. సో రేషన్ పంపిణీకి సంబంధించి అప్డేట్ అయితే ఇదండి. సో ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.